బాబు, ఒక టీ ఎంత?
అమ్మా, టీ రుచిగా కావాలంటే పది రూపాయలు.
ఐదు రూపాయల టీ అంటే నీళ్ల రుచి మాత్రమే వస్తుంది. బాబు, బియ్యం కొద్దిగా ఎక్కువగా వేయరా.
అమ్మా, రేషన్ అంటే రూల్స్. నేను పెడితే మేనేజర్ మన్నించడు.
ఇంకో పూరి అదనంగా ఇస్తావా బాబు?
అమ్మా, అదనంగా అంటే అదనపు డబ్బులు.
లవ్ లవ్ పనే లేదు, రూల్ స్ట్రిక్ట్. చేపలు ఎంత kilo?
Kilo three fifty.
Rate చాలా ఎక్కువ ఉంది, పక్కన టూ హండ్రెడ్కే ఇస్తున్నారు.
మరి పక్క షాపులను తీసుకెళ్ళి, మొత్తం కుళ్ళిపైన ఇస్తారు, కుళ్ళిపోయిన ముఖం దానా. కేజీ మటన్ ఎంత బాబు?
వెయ్యి రూపాయలు మేడం.
పక్క షాప్లో ఐదు వందలకే ఇస్తున్నారు.
అయితే పక్క షాప్కి వెళ్ళి తీసుకో, వాళ్ళు కుళ్ళిని ఇస్తారు, కుళ్ళిన మొహం దానా.
బాబు, టమాటా ఎంతరా?
అమ్మా, పచ్చగున్నాయి పది రూపాయలు, ఎర్రగున్నాయి ఇరవై రూపాయలు.
ఇది ఐదు రూపాయలకి ఇస్తారా?
అమ్మా, ఐదు రూపాయలు నష్టం, కనీసం పది రూపాయలైనా ఇవ్వాలి. హలో,
ఎవరు అన్నా?
నేను బిజీగా ఉన్నా, తర్వాత మాట్లాడతా.